సోషల్ మీడియాలో విమర్శలు చేస్తుండటంపై ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు ఓ వీడియోను షేర్ చేశారు. భీష్ముడు భారతంలో చెప్పినట్లు ఇతరులను ఏమైనా అనే ముందు ఆ మాట వల్ల బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా అని ఆలోచించాలి. మన మాటలు బాధను కలిగిస్తాయని తెలిసినప్పుడు అలా మాట్లాడకండి. అందుకే సంయమనం పాటించాలి. ఇతరుల మనసులను గాయపరిచేలా కుటుంబ సభ్యులు, పిల్లలను అవమానిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టకండి అని సూచించారు.
ఒరులేమేమియనర్చిన నరవర అప్రియము తన మనంబునకగు తానురులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో. మనం ఎవరినైనా ఇతరుల్ని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా ఆలోచించాలి. మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి. మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు. ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని పది మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి.
ఇది న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఏఎస్ఆర్ న్యూస్.